చేసింది. వాళ్ళు గతంలో మన జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రజలకి మంచి చేసినా కూడా మనం మంచి చేసి ప్రజల్లో చెప్పుకో చెప్పుకోలేకపోయినాము. వాళ్ళు మనం మంచి చేసిన దానికి చెడు చూపించడంలో వాళ్ళు ముందుకు పోయినారు. కాబట్టి మనము ఈసారి అయినా కానీ ఏదైనా ఏదైతే చంద్రబాబు ప్రభుత్వంలో ఏదైతే ఈ ప్రభుత్వ పథకాలు అయితేనేమి, సూపర్ సిక్స్ హామీలు అయితేనేమి, అలాగే ఈ దౌర్జన్యాలు అయితేనేమి జరుగుతున్నాయో ఇవి అన్నీ ప్రజల్ని వివరిస్తూ వచ్చే వచ్చే ఎలక్షన్లో అయినా మనమందరం కలిసికట్టుగా పార్టీని బలోపేతం చేసి మరోసారి మన మనం ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలని ఆశిస్తూ, అలాగే మన ప్రభుత్వంలో ఒక సామాన్య కార్యకర్త అయిన నన్ను కూడా ఈరోజు ఒక మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చినారు. రేపు మీకు కూడా ఇలాంటి పదవులు వస్తాయని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.